హలో అండి. మనకి ఏ పండగకైనా ఏ సెలబ్రేషన్ చేసుకున్నా ఇంటికి వచ్చిన అతిథులకి ముందుగా స్వాగతించేవి మామిడాకులే అండి. ఈ మామిడాకులు కొన్ని చోట్ల మనకి అందుబాటులో ఉండవు. ఈ మామిడాకులు తక్కువగా దొరికినప్పుడు ఈ దొరికిన కొన్ని మామిడాకులతోనే మంచిగా ఆర్గనైజర్ చేసుకుని అన్ని గుమ్మాలకి కూడా అలంకరించుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా బాగా యూజ్ అవుతుందండి. వచ్చే పండగకి మీరు కూడా ఇలా అలంకరించుకోండి మీ గుమ్మాలకి. కొన్ని మామిడాకులు ఉంటే సరిపోతాయి, మనం మంచిగా అలంకరించుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకుని మామిడాకుల్ని పువ్వులు కూడా మధ్య మధ్యలో పెట్టుకుని మనకి ఏ పువ్వులైనా పర్లేదు, నేనైతే చామంతులతో అలంకరించాను. థ్రెడ్తో ఇలా కట్టేసుకోవాలి. గుమ్మానికి సరిపడా థ్రెడ్ తీసుకుని అటువైపు ఇటువైపు గుమ్మానికి కొమ్మల కింద పెట్టేసుకుంటాం కదా, అలా ఇట్టుకుంటే కంటే ఇలా ఆర్గనైజర్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. అన్ని గుమ్మాలకు కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో వచ్చేసి అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్.